Hi, welcome to Sun Expo real estate YouTube channel. నేను మీ ఎస్ఎస్ఎన్ సత్యనారాయణ మాట్లాడుతున్నాను. ఈరోజు మనకు చాలా మంచి బడ్జెట్లో ప్రైమ్ ఏరియాలో ఒక ఇల్లు సేల్కి వచ్చింది. పూర్తి వివరాలు చెప్పడానికి ముందు మన ఛానల్ ఇంకా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే దయచేసి వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ ఇచ్చి పక్కన ఉన్న గంట సింబల్ అయితే ప్రెస్ చేయండి. నోటిఫికేషన్ ఆల్ అని పెట్టుకోండి. దీనికి మీరు ఎటువంటి ఛార్జెస్ పే చేయవసరం లేదు. జస్ట్ మొబైల్లో మీరు వీడియో కనబడగానే కింద కనిపిస్తుంది ఆ సబ్స్క్రైబ్ అనేది బటన్ మీద నొక్కండి, నోటిఫికేషన్ ఆల్ అని పెట్టుకోండి. దీనివల్ల నేను చేసే ప్రతి ప్రాపర్టీ హౌస్ అయినా, అపార్ట్మెంట్ అయినా, ఓపెన్ సైట్ అయినా, ఇన్వెస్ట్మెంట్ ప్రాపర్టీ అయినా ఏదైనా కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా రీచ్ అవుతుంది. అదేవిధంగా ఇప్పుడు మనము చూస్తున్నటువంటి ఇల్లు గాజువాక సిగ్నల్, పంతులు గారి మేడ, పోస్ట్ ఆఫీస్ బ్యాక్ సైడ్ ఉంటుందన్నమాట. ఈ ఇల్లు ఈ ఏరియాలో మొత్తం కూడా ఆల్మోస్ట్ అప్పుడు పట్టాలు ఈ గవర్నమెంట్ రిలేటెడ్గా అవి ఈ పథకాల ద్వారా రావటం ఈ విధంగా ఉంటుంది. ఈ బ్యాక్ సైడ్ ఇళ్ళన్నీ కూడా రిజిస్ట్రేషన్ తక్కువ ఉంటాయి. కాకపోతే ఈ గవర్నమెంట్లో ఈ లైన్ అంతా కూడా ఆల్మోస్ట్ రిజిస్ట్రేషన్ చేశారు. కాకపోతే ఇంకా డాక్యుమెంట్ అనేది రాలేదు. అవి లోన్ అది పెట్టుకుందామని వీళ్ళు వాటి కాపీస్ తెచ్చుకొని వీళ్ళ దగ్గర పెట్టుకున్నారు. లోన్ కూడా వస్తాయి. వీళ్ళు డబ్బులు అవసరానికి వేరే దగ్గర ఆల్రెడీ వీరు తెచ్చుకోవడం జరిగింది. అందుకని ఇది అమ్మేసి క్లియర్ చేసుకుందాం ఉద్దేశంతో ఇల్లు అమ్మడం జరుగుతుంది. చూడండి, ఇంటి ముందు 30 feet road, east facing, north east వదిలి వస్తుంది. నార్త్ ఈస్ట్ ఈస్ట్లా చూపిస్తుంది. మన ఫేసింగ్ కరెక్ట్గా చూసుకుంటే ఇంటి ముందు మంచి ప్రైమ్ ఏరియాలో మనకి పోస్ట్ ఆఫీస్ నుంచి బ్యాక్కి జస్ట్ ఆ లైన్ నుంచి అది అలాగా 200 to 300 meters ఉంటుంది పోస్ట్ ఆఫీస్ రోడ్ కాడ నుంచి. మనం గాజువాక సిగ్నల్ నుంచి చూసుకుంటే టోటల్ మీద 500 మీటర్స్ ఉండొచ్చు లోపే, టాప్ కిలోమీటరు ప్రైమ్ ఏరియా నుంచి. చూడండి, ఈ ఇల్లు G+2. అదేవిధంగా పక్కన షాప్ కూడా ఉంటుంది. 40 గజాల నుంచి 50 గజాల మధ్యలో ఉంటుంది. ఒక సెంట్లో ఉంటుంది. రిజిస్ట్రేషన్ అవుతుంది. ప్రతి ఒక్కరు కూడా వీడియో అనేది అర్థం కాకపోతే 2-3 సార్లు చూడండి. చూసిన తర్వాత నాకు ఫోన్ చేయండి. కనీసం చూసిన తర్వాత ఇల్లు పెట్టారు కదా ఎక్కడ అన్నట్టుగా అడుగుతున్నారు. దానివల్ల చాలా డిస్టర్బెన్స్ అవుతుంది. ఇల్లు పెట్టారు కదా ఎక్కడ అంటే ఏంటి, నేను ఒకటే పెట్టను, ఒకటే పెట్టాం కదా, చాలా పెడతా ఉంటాం. అందుకని పర్టికులర్ ఏరియాలో గాజువాక సిగ్నల్లో పంతులు గారి మేడ పోస్ట్ ఆఫీస్ బ్యాక్ సైడు ఇంత అమౌంట్తో 38 లక్షలతో ఇల్లు పెట్టారు కదా, అది మనకు చూపిస్తారని అడిగితే నాకు క్లారిటీ అర్థమైపోద్ది. అంతేగాని ఇల్లు పెట్టారు కదా, ఎక్కడో పెట్టారు కదండి ఇలా అడుగుతుంటారు క్వశ్చన్లు. చాలా ఇరిటేటింగ్ ఉంటాయి చాలామంది క్వశ్చన్లు. ఎందుకంటే లక్షలు పెట్టుకునే వాళ్ళు ఊరికే ఓ 3-4 నిమిషాలు వీడియో చూడకుండా కూడా ఫోన్ చేస్తున్నారంటే అలా కొనేవాళ్ళు ఏం కాదు, ఇక్కడ టైంపాస్కి. అందుకని దయచేసి మిగతా వాళ్ళు ఫీల్ అవ్వకండి. వాళ్ళ కోసం దానివల్ల నేను పడే స్ట్రగులు, ఫోన్ మాట్లాడడం వల్ల నేను పడే ఇబ్బంది, అనవసరమైన కాల్స్ వల్ల వాళ్ళ కోసం నేను మాట్లాడుతున్నాను. వాళ్ళు ఫీల్ అయినా పర్లేదు, టైం పాసెస్ ఫీల్ అయినా పర్లేదు, జెన్యున్ కస్టమర్ కోసం నేను మాట్లాడట్లేదు. ఈ విధంగా ఉంటుంది, దయచేసి అర్థం చేసుకోండి. ఇప్పుడు మనం డీటెయిల్స్లోకి వెళ్ళిపోతే G+2 కదా, పక్కన షాప్ ఉంటుంది, ఒక సెంట్లో ఇల్లు ఉంటుంది, ఈస్ట్ ఫేసింగ్, 30 ఫీట్ రోడ్డు, కిందన 3600 రెంటు, పైన 3600 రెంటు, పై ఫ్లోరు కన్స్ట్రక్షన్లో ఉంది. అగో చూడండి, అదొక 2-3 లక్షలు పట్టుకుంటే పైన కూడా అయిపోతుంది. అలా మీకు టోటల్గా చూసుకుంటే అది కూడా కంప్లీట్ చేసుకుంటే ఒక 13,000 దాకా రెంట్ వస్తుంది. ఈ ఇల్లు 38 లక్షలు చెప్తున్నారు. గాజువాక సిగ్నల్ ఏరియాకి జస్ట్ 500 మీటర్స్ ఉండొచ్చు, అంటే మంచి ప్రైమ్ ఏరియా అని చెప్తాను. రెంటల్ పరంగా కావాలనుకున్న వాళ్ళు ఇల్లు బాగా సూట్ అవుతుంది, త్వరపడండి. ఎందుకంటే ఇల్లు కోసం ఆల్రెడీ చాలామంది చేశారు. జస్ట్ ఉన్న ఇంకా వీడియో పెట్టడానికి ముందే విజిట్లకి పర్సన్ టు పర్సన్ నేను పెట్టుకొని వెళ్ళాలని ఇబ్బంది అవుతుందని చెప్పేసి ఒక ఇద్దరు ముగ్గురు ఒకేసారి పెట్టుకుందామని ప్లాన్ చేస్తున్నాను. సైటు ఈ ఇల్లు చూడాలనుకున్న వాళ్ళు విజిటింగ్ ఛార్జ్ దయచేసి సపోర్టుగా ఉండండి. ఎందుకంటే లక్షలు పెట్టుకునే దగ్గర ఒక 500-1000 రూపాయలు పెద్ద మ్యాటర్ కాదు. విజిటింగ్ ఛార్జ్ అయితే ఉంది. ఎందుకంటే దానివల్ల జెన్యున్ కస్టమర్లు కోసం నేను చూస్తాను, అందరి కోసం కాదు. కొనేటోళ్ళు ఈ ఏరియాలో కావాల్సిన ఈ ఏరియాలో కొనేటోళ్ళు మాత్రమే నాకు కనెక్ట్ అవుతారు. దయచేసి అర్థం చేసుకోండి. విజిటింగ్ ఛార్జ్ అయితే ఈ ఇల్లు కోసం 1000 రూపాయలు పెట్టేశాము. అదేవిధంగా ఈ ఇల్లు మా ద్వారా కొనుక్కున్నట్లయితే 2% అనేది ఉంటుంది. రేపు పొద్దున 1000 రూపాయలు కూడా మీరు కొనుక్కున్న తర్వాత అందులోంచి తగ్గించి తీసుకుంటాం. మీరు కొనలేకపోతే నాకు ఆ విజిటింగ్ ఛార్జ్ నాకు సేవ్ అవుతుంది, ట్రావెలింగ్ అలవెన్స్ కింద ఉపయోగపడుతుంది. కొంటే కనుక మీరు కూడా లాస్ అవ్వద్దు. అందుకని దయచేసి అర్థం చేసుకోండి, త్వరపడండి. ఇల్లు అయితే తొందరగా అయిపోవడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే మంచి ఇల్లు మంచి రేట్లో ఉంది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్కి వెంటనే నన్ను సంప్రదించండి. అదేవిధంగా మన ఛానల్ ద్వారా మీ ప్రాపర్టీ అమ్ముకోవాలనుకున్నా కొనుక్కోవాలనుకున్నా వెంటనే నన్ను కాంటాక్ట్ అయ్యి మీరు మాట్లాడుకోవచ్చు. అదేవిధంగా మన ప్రాపర్టీ మీకు వాళ్ళ అవసరం లేదనుకుంటే అందరికీ షేర్ చేయండి. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. 10,000 మంది ఫాలోవర్స్ని ఫాలో అవేలా మీ చేతిలో ఉంది. దీనికి మీరు ఎటువంటి ఛార్జెస్ పే చేయవసరం లేదు. ఆ సింబల్ ఉన్న బటన్ మీద జస్ట్ ప్రెస్ చేయడమే. Thank you. Please support me and subscribe.